అల్లు ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ మధ్య లొల్లి రోజు రోజుకు పెరుగుతుంది. ఒక ఈవెంట్లో పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటూ అభిమానులు కేకలేస్తుంటే నేను అనను బ్రదర్, నేను అననంటే అనను అని పవన్ కళ్యాణ్ పేరు పలకడానికి ఇష్టపడని అల్లు అర్జున్ అంతరార్థం ఏంటో ఆ రోజే అర్థమైంది. అక్కడితో మొదలైన వివాదం చిలికి చిలికి వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పారావుకి మద్దతుగా అల్లు అర్జున్ వెళ్లడంతో తుఫానుగా మారింది. అక్కడి నుండి అల్లు అర్జున్ కూడా ఎప్పటికప్పుడు నిప్పుల పొయ్యిలో పెట్రోల్ పోసి అగ్గి రాజేస్తూనే ఉన్నాడు. నేను నా అభిమానుల్ని చూసి హీరో అయ్యాను, నా అభిమానులు అంటే నాకు ఇష్టం, I love you army, I love you army అంటూ అతిగా మాట్లాడి వెక్కిలి నవ్వులతో వెక్కిరించి మెగా అభిమానులను రెచ్చగొట్టాడు అల్లు అర్జున్. నాకు నచ్చితే వెళ్తాను, లేకపోతే లేదంటూ మరోసారి అసందర్భంగా వ్యాఖ్యలు చేస్తూ కెలుక్కున్నాడు. దీంతో ఒకటిగా ఉన్న మెగా అభిమానులు అల్లు అభిమానులు రెండుగా చీలిపోయారు. రెండుగా విడిపోయి సోషల్ మీడియా వేదికగా ఒకరిపై ఒకరు కౌంటర్ అటాక్ చేసుకుంటున్నారు అభిమానులు. ఈ పంచాయతీ మెగా అల్లు కుటుంబాల మధ్య ఎలా ఉందో గానీ అభిమానుల మధ్య మాత్రం తారస్థాయికి చేరిందని చెప్పాలి. పుష్ప టూ సినిమా మామూలు హైప్ క్రియేట్ చేయలేదు. సోషల్ మీడియా వేదికగా అడ్డు అదుపు లేకుండా జరుగుతున్న పరిణామాలను అనుకూలంగా మలుచుకొని వీడియోలు చేస్తున్నారు. దీంతో ఎంకి పెళ్లి సుబ్బిసావుకు వచ్చినట్టు ఏం జరుగుతుందో అన్న కంగారుతో ప్రొడ్యూసర్స్ భయపడుతున్నారు. కోట్ల రూపాయలు పోసి తీసిన సినిమా అటు ఇటు అయిందంటే కొన్ని కుటుంబాలు రోడ్డు మీద పడే అవకాశం ఉంది. జరగబోయే నష్టాన్ని గ్రహించి అల్లు అరవింద్ రంగంలోకి దిగాడు. మెగాస్టార్ చిరంజీవిని కలిసి మెగా ఫ్యాన్స్ ని కూల్ చేయాలని చూశాడు అల్లు అరవింద్. చిరంజీవి మాత్రం తనకే సంబంధం లేదన్నట్టుగా విశ్వంభర షూటింగ్కి వెళ్లిపోయారు. వాళ్ళని కలవలేదన్న సమాచారం అందుతుంది. ఒకవేళ కలిసినా సారీ బామ్మర్ది అంటూ సున్నితంగా తిరస్కరిస్తారా, లేక ఓకే బామ్మర్ది అంటూ మెగా ఫ్యాన్స్ కు మేమంతా ఒకటే అన్న సంకేతాన్ని ఇస్తారా? వేచి చూద్దాం. సినిమా విడుదల కూడా కొన్ని గంటల సమయం ఉంది. ఈ లోపు చిరంజీవి ఎలా స్పందిస్తారో అని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు.